రాజన్న క్షేత్రం వేములవాడలో తీవ్ర ఉద్రిక్త నెలకొంది. శ్రీ రాజేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని భీమేశ్వర ఆలయం వద్ద సమ్మక్క సారక్క మాలధారణలో ఉన్న భక్తులు భారీ ఆందోళనకు దిగారు. అభివృద్ధి పనులు కారణంగా రాజన్న దర్శనాలు నిలిచిపోవడంతో ప్రత్యామ్నాయంగా భీమేశ్వర స్వామిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. అయితే అధికారులు తమను దర్శనానికి అనుమతించడం లేదని గంటల తరబడి పడిగాపులు కాస్తున్న నిర్లక్ష్యం వహిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. ఆలయం ద్వారా వద్ద బైఠాయించి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా దర్శనం కల్పించే వరకు కదిలేదే లేదని భక్తులు స్పష్టం చేయడంతో అక్కడ గందరగోళం కొనసాగుతోంది.
మాది వరంగల్ జిల్లా. మేము ఇక్కడికి వచ్చే వరకు తొమ్మిది బాగైంది. తొమ్మిది బాగా వచ్చే వరకు గేట్లు వేసిండ్రు. అన్ని మాకు ఎదురుగా మన కోళ్ళని వదిలిపెడుతుంది. ఏం సార్ ఏం సార్ మరి ఇట్లా వదిలిపెడుతున్నా అంటే రోజు తొమ్మిది గంటలకే బంద్ చేస్తాం మేము. ఇప్పుడు మాకు తెలియదు, నిన్న ఆదివారం నాడు పుల్లు వదిలిపెట్టినామంటే ఇవాళ సోమవారం కాబట్టి ఇవాళ అందరు దారుణాలు చేసుకున్నారు కాబట్టి ఎక్కువ జనం ఇవాళ వచ్చిండ్రు.
కనీసానికి పది గంటల దాకా నన్ను ఉండదు. ఇవాళ సోమవారం, సోమవారం అక్కడి నుంచి ఆరాట కూర్చుంటే బంద్ చేసారు.
ఈ జనానికి చలికి ఇబ్బందులు పడతానని ఒకటి మా డిమాండ్. గంట గంట బాగు నిలబడి
అప్పుడు చెప్పలేదా మీకు ఇప్పుడు నైన్కి క్లోజ్ అని?
ఆల్రెడీ లాకేసిల్లు అక్కడ.
చెప్పలే, ఎలా చెప్పలే మాకు.
మీకు ఎక్కడ చెప్పలేదా?
ఇప్పుడు ఉన్నది ఎంతమంది, మేము వంద మంది ఉన్నాం అని నిలబడ్డారు.
పది నిమిషాల పని కాదు.
మాది వరంగల్ జిల్లా. మేము ఇక్కడికి వచ్చే వరకు తొమ్మిది బాగా.